ఆ? అంటే తల వెంట్రుకలు తీసేది కొట్టేశాడంటే అర్థమైంది, నెక్స్ట్ కుడిని కొట్టేస్తామని అర్థం, ఇంకోటేమీ లేదు. భక్తుడు తల వెంట్రుకలు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి? కనుక తల వెంట్రుకలు అక్కడ బాత్రూములు, అక్కడ బాత్రూములు, భోజనశాల, ఉండే వసతి గృహాలు దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడే కూల్చేశారు, ఇరవై ఐదు శాతం మిగిలిన కూల్చాలని చట్టం వచ్చేసింది. ఇది చాలామందికి బయట ప్రపంచానికి ఇక్కడ ఏం జరిగేది అసలు తెలియదు. ఇది లోపల అడవి ప్రాంతంలో ఉండడం, లోపల జరుగుతున్న విషయం తెలియదు. ఈరోజు మొత్తం అంతా ఇప్పుడు తిరుగుతున్నాం, దీన్ని కరపత్రాలు ముద్రించి మొత్తం ప్రపంచంలో ఉండే హిందువులందరికీ ఈ అన్యాయాన్ని తెలియజేస్తాం. హిందూ సింహగర్జన ఏందో చూపిస్తాం. హిందూ ధర్మం పేరు చెప్పుకుంటూ కాషాయ వస్త్రాలు వేసుకుంటూ మేము హిందూ ధర్మాన్ని కాపాడుతామంటూ రాజకీయ పార్టీ నినాదాలు ఇచ్చే వాళ్లకు హిందువులందరూ కూడా సమాధానం చెప్తారు. కాశిరెడ్డి నాయన విషయంలో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టరు. ఇంతకు మించిన పాపం ఏమన్నా ఉందా? ఏందయ్యా ఇది, తలనీళ్ళది కొట్టేస్తారా? ప్రపంచ చరిత్రలో భారతదేశంలో అనేక రకాల దాడులు జరిగాయి. వాళ్ళు మన మతం కాబట్టి దాడులు చేశారు, మన మతం కాదు కాబట్టి కదా. ఇప్పుడు ఇది పాకిస్తాన్ చేస్తుందా, బంగ్లాదేశ్ చేస్తుందా, అమెరికా చేస్తుందా, యూరోప్ చేస్తుంది, ఎవడు చేస్తున్నాడు ఇక్కడ దాడి?
మన మన హిందువుల ఓటుతో ఎన్నుకున్న ప్రభుత్వాలే.
కనుక మనం ఇవన్నీ కూడా దృష్టికి తెచ్చి మార్చి పదిహేడో తారీఖు అందరం కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి కాశిరెడ్డి నాయన జ్యోతిష క్షేత్రంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చాడు, మినిస్టర్గా బద్వేలు వీరారెడ్డి వచ్చాడు, గోవిందారెడ్డి వచ్చాడు, ఎమ్మెల్యే అందరూ కూడా వచ్చారు. వచ్చేసి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ జ్యోతి క్షేత్రాన్ని ఉన్నట్టుండి ఒక మూడు నెలల నుంచి అనేక కట్టడాలన్నీ కూల్చేస్తున్నారు. ఈ పాపం వీళ్ళు దేవాలయంలో ఉండేటువంటి చైర్మన్లు, వీళ్ళు స్థానిక ప్రజలు అడిగితే మేమిందా మేము కేసులు పెడతాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం అని వీళ్ళని ఇక్కడ బెదిరించడం అనేటువంటిది జరుగుతుంది. అందుకోసమే వీళ్ళందరికీ మేము మద్దతుగా ఉండాం, ఎంతవరకైనా నిలబడతాం, దీన్ని అడ్డుకుంటామని చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాము. కనుక మార్చి పదిహేడో తారీఖు కలెక్టర్ ఆఫీస్ జరిగేటువంటి హిందూ సింహగర్జన కార్యక్రమానికి కాసిరెడ్డి నాయన ఆశ్రమ కూల్చివేతలు సంరక్షించుకోవడానికి అదే నిజమైన హిందూ ధర్మరక్షణ అని మొత్తం యావత్ ప్రపంచంలో ఉండే హిందువులందరికీ పిలిపిస్తున్నాం. కాసిరెడ్డి నాయన స్వామికి, కాసిరెడ్డి నాయన స్వామికి, కాసిరెడ్డి నాయన స్వామికి.
కాపాడుకుందాం కాశీనాయన క్షేత్రాన్ని, కాపాడుకుందాం జ్యోతి క్షేత్రాన్ని. ఖబర్దార్ హిందూ ఆలయ విధ్వంసకారకుల్లారా, ఖబర్దార్ ఆలయ విధ్వంసకారకుల్లారా, ఖబర్దార్ హిందూ దేవాలయాల విచ్ఛిన్నకారులారా. కాపాడుకుందాం జ్యోతి క్షేత్రాన్ని, కాపాడుకుందాం వేలాది మందుల దీనుల ఆకలి తీర్చే జ్యోతి క్షేత్రాన్ని, కాపాడుకుందాం అన్నార్తుల ఆకలి తీర్చే జ్యోతి క్షేత్రాన్ని, కాపాడుకుందాం కాశీనాయన క్షేత్రాన్ని. సిగ్గుచేటు కాశీనాయన క్షేత్రాన్ని కూల్చడం సిగ్గుచేటు, సిగ్గుచేటు హిందువులందరికీ ఇది సిగ్గుచేటు, సిగ్గుచేటు కాశీనాయన క్షేత్రాన్ని కూల్చడం హిందువులకు సిగ్గుచేటు. ఇది కాదా అపవిత్రం, ఇది కాదా అపచారం, ఇది కాదా అపవిత్రం, ఇది కాదా అపచారం?
కాదా అపవిత్రం, ఇది కాదా అపచారం?
ఎవరయ్యా దేవాలయాలు కూల్చేది?
ఎవరయ్యా దేవాలయాలు కూల్చేది?
దేవాలయాలు కూల్చేది హిందువుల పనా?
కాదు కాదు.
దేవాలయాలు కూల్చేది హిందువుల పనా?
కాదు, కాకూడదు.
దేవాలయాలు కూల్చేది హిందువుల పనా?
కాదు, కాకూడదు.
ఖబర్దార్ దేవాలయాలు కూల్చివేసేవి దుర్మార్గుల్లారా, ఖబర్దార్ ఆలయాలు కూల్చే విధ్వంసకారుల్లారా. హిందూ ధర్మానికి విరుద్ధం దేవాలయాలు కూల్చడం,
విరుద్ధం విరుద్ధం.
విరుద్ధం దేవాలయాలు కూల్చడం హిందూ ధర్మానికే విరుద్ధం.
విరుద్ధం.